ఏదైతే ఇప్పుడు జరుగుతున్న రెండు వేల ఇరవై నాలుగు నెల రోజుల నుంచి జరుగుతున్న దాడులు, ఈ దాడులు ఇప్పుడు టీడీపీ ఇప్పుడు టీడీపీ కార్యకర్తలు అయితేమి, టీడీపీ నాయకులు అయితేమి, వైసీపీ కార్యకర్తల మీద వైసీపీ వాళ్ళ ఇళ్ళ ఇల్లు ధ్వంసం చేయడం, ఆస్తులు ధ్వంసం చేయడం, అదేవిధంగా వైఎస్ఆర్ విగ్రహాలు ధ్వంసం చేయడం, వైసీపీ నాయకులకు మీ ఇళ్ళ మీదకి గుడ్లు విసిరేయడం, ఇవన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ జరుగుతున్నాయి. ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఇప్పుడు నేను ఒకరిని కొడతానబ్బా, వాడు నన్ను నన్ను కొడతాడు, వాడు నన్ను కొడతాడా కొట్టడా? వాడుకో కొట్టకపోయినా ఎవడో ఒకటి చేతిలో నా నేనైతే కొట్టించుకుంటా కదా. అంటే తప్పు చేసినోడు ఎప్పటికైనా వాడు ఆ తప్పును ఒప్పుకోవాలి కదా. అదేవిధంగా ఈరోజు టీడీపీ కార్యకర్తలు వైసీపీ కార్యకర్తల మీద దాడి చేస్తే, దాడి జరిగితే నెక్స్ట్ వైసీపీ పార్టీ వస్తే టీడీపీ కార్తీ కార్యకర్తల ప పరిస్థితి ఏంటి? అది ఆలోచించరా? ఈరోజు ఏదైతే నెల్లూరులో జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెడతాగానే ప్రెస్ మీట్లో చెప్పారు, ఎల్లకాలం ఎల్లకాలం మీదే ఉండదు ప్రభుత్వం, మారుతుంటాయి, ఇలాంటి పనులు కరెక్ట్ కాదు అని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం ఒకసారి వినండి.
ఎల్లకాలం ప్రభుత్వం మీది కాదు, ఎల్లకాలం రోజులు మీయే ఉండవు చంద్రబాబు, అది గుర్తుపెట్టుకో. ఈ మాదిరిగా నువ్వు ఒక్కరివే చేస్తావు అనుకుంటా ఉన్నావు. ఇదే మాదిరిగా కొనసాగితే రాష్ట్రంలో ఒక తప్పుడు సాంప్రదాయానికి నువ్వు నాంది పలుకుతా ఉన్నావు. నువ్వు వేసే ఈ బీజం, నువ్వు వేసే ఈ తప్పుడు సాంప్రదాయం, రేపొద్దున నువ్వు వేసే ఈ బీజం చెట్టు అవుతుంది. రేపొద్దున నువ్వు ఏదైతే ఇత్తుతావో అదే పండుతుంది. రేపొద్దున మళ్ళీ మీ గ్రామాలలో మీ కార్యకర్తలకు ఇదే పరిస్థితినే ఇదే మాదిరిగానే మళ్ళీ జరిగే కార్యక్రమాలు కూడా జరుగుతాయి.
అవునా కాదా?
అటువంటి తప్పుడు సాంప్రదాయాలు దయచేసి ఇప్పటికన్నా ఆపండి. నాయకులుగా ఉన్న మనలాంటి వాళ్ళం ఇలాంటివి ప్రోత్సహించకూడదు. ఇలాంటివి ఎవరు తప్పు చేసినా తప్పు అని చెప్పే కార్యక్రమం నాయకులుగా మనం చెయ్యాలి. కానీ దగ్గరుండి ఈ మాదిరిగా ప్రోత్సహించడం అతి దుర్మార్గమైన కార్యక్రమం. దయచేసి దీనికి ఫుల్ స్టాప్ పెట్టే కార్యక్రమం ఖచ్చితంగా చెయ్యండి చంద్రబాబు అని చెప్పి సందర్భంగా మరొక్కసారి చంద్రబాబును ఈసారి హెచ్చరిస్తున్నామని కూడా చెప్తా ఉన్నాం. ఈసారి కోరడం లేదు, హెచ్చరిస్తున్నామని కూడా చెప్తా ఉన్నాం. ఇదే మాదిరిగా జరుగుతా పోతా ఉంటే మాత్రం ఎవరైనా కూడా ఊరుకునే కార్యక్రమం జరగదు. రియాక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుందని కూడా చంద్రబాబు నాయుడు సందర్భంగా ధన్యవాదాలు.
చూడు, దాడికి దాడి, ప్రతి దాడికి దాడి అన్నట్టుగా, కన్నుకు కన్ను, చేతికి చెయ్యి, కాలుకు కాలు అన్నట్టుగా ప్రతిసారి ఉంటుంది, ప్రతి దాడి ఉంటుంది. దీనికి కరెక్ట్ కానే కాదని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ విజ్ఞప్తి చేశారు, మనము ఇలాంటి వాటికి మనం దూరంగా ఉండాలా, మనం నాయకులము, మనం నాయకులం కానీ అలాంటి వాటికి అట్లా అలాంటి వాటిని ప్రోత్సహిస్తే ఇంకా విధ్వంసం సృష్టిస్తారు, అలాంటి కరెక్ట్ కానే కాదని జగన్మోహన్ రెడ్డి గారు కానీ చెప్పారు. నాది కానీ టీడీపీ కార్యకర్తలకి టీడీపీ కార్యకర్తలకి ఇలాంటి ఓ ఇలాంటివి కరెక్ట్ కానే కాదు.
టీడీపీ కార్యకర్తలైనా, వైసీపీ కార్యకర్తలైనా సరే, ఎవరైనా సరే ఈ దాడులు అనేది కరెక్ట్ కానే కాదు. ప్రశ్నించండి, ప్రశ్నించండి. మాకు ఇది జరగలేదు, మాకు ఇది ఇయ్యలేదు, మాకు ఇది ఈ హామీ ఇవ్వలేదని ప్రశ్నించండి. కానీ ఏ విధంగా అయితే ఈ కత్తులు తీసుకొని దాడులు చేయడం, రోడ్ల మీదకి వచ్చి కత్తులు తీసుకొని పొడవడం, రాళ్లతో దాడి చేయడం, వైఎస్ఆర్ విగ్రహాలని ఈ ధ్వంసం చేయడం, ఇవన్నీ కరెక్ట్ కానే కాదు. టీడీపీ కార్యకర్తలు ఇప్పుడు ప్రభుత్వం ఉన్న ప్రభుత్వం ఉన్న టీడీపీ సర్కారు, టీడీపీ కార్యకర్తలు ఇట్లాంటి దౌర్జన్యాలకి, దాడులకి దూరంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే ఈరోజు మీరు దాడి చేస్తారు, రేపు వాళ్ళు దాడి చేస్తారు. ఈ దాడు దాడి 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 కొనసాగుతుంటుంది తప్ప దానికి ఫుల్ స్టాప్ పడిపోదు. ఎప్పటికైనా జరిగిపోయింది ఏం లేదు. ఇప్పటి వరకు ఏ దాడి ఇప్పటి వరకు ఇప్పటి నుంచి అలాంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నా. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు తక్షణం రియాక్షన్ తీసుకోవాలా, పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాలి ఎవరైనా ఇలాంటి దాడికి పాల్పడ్డ.